అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్న వేళ అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీలు కూడా తమ తమ వ్యూహాలతో ప్రజల్లోకి వెళ్లే ప్రయత్నాలు అయితే చేస్తున్నాయి. అయితే అధికార పార్టీ సిద్ధం సభలతో జనాల్ని సమీకరించడంలో అది మంచిగా సమీకరిస్తున్నారా లేదా బెదిరింపులతో సమీకరిస్తున్నారా, డబ్బిస్తున్నారా అనే విషయాన్ని పక్కన పెడితే జన సమీకరణ చేసి ఆ జనాన్ని బయటికి చూపించడంలో సక్సెస్ అయిందనే మాత్రం చెప్పాలి. ఏ రకంగా అంటే సిద్ధం సభలు జరిగినటువంటి మూడు సభల్లో కూడా విపరీతమైన జనాన్ని గ్యాదర్ చేయడంలో YSRCP పార్టీ సక్సెస్ అయిందనే చెప్పాలి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి సభలు రా కదలిరా సభలు, అదేవిధంగా నారా లోకేష్ గారు చేస్తున్నటువంటి శంఖారావం, ఒక పక్కన భువనేశ్వరి గారు చేస్తున్నటువంటి నిజం గెలవాలి, తొందరలో పవన్ కళ్యాణ్ గారి వారాహి యాత్ర కూడా ఉంది. అయితే ఇది ఇలా ఉండగా తెలుగుదేశం పార్టీ క్యాంపెయినింగ్లో ఇంకా వెనుకబడే ఉందనేది మాత్రం వాస్తవమైన విషయం. ఎందుకంటే వీళ్ళు ఒప్పుకొని తీరాల్సిందే. ఏ రకంగా అంటే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు కానీ అంటే జగన్మోహన్ రెడ్డిని పదకొండు ఛార్జ్ షీట్లో ఏ వన్ ముద్దాయిగా ఉండి నలభై వేల కోట్లు ఈడీ జప్తు చేసి ఆధారాలతో సహా అరెస్ట్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి బెయిల్పై బయటకు వచ్చి అది జనంలో సింపతిని క్రియేట్ చేయడంలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యే అధికారాన్ని చేజిక్కించుకున్నారనే మాట మాత్రం వాస్తవం. ఎందుకు అతను అవినీతి చేసి పక్కాగా ఆధారాలతో దొరికి నలభై వేల కోట్లు జప్తు చేసి అదే విషయాన్ని రెండు వేల పద్నాలుగు ముందు నుంచి కూడా అరెస్ట్ అయిన దగ్గర నుంచి కూడా అతను బయటకు వచ్చిన తర్వాత కూడా తర్వాత క్యాంపెయినింగ్లో కూడా అరెస్ట్ విషయాన్నే రుద్ది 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 జనం మైండ్లో ఒక అవినీతి కేసును కూడా ఒక సింపతి క్రియేట్ చేయడంలో జగన్మోహన్ రెడ్డి అనుకో సక్సెస్ అయ్యారనే మాట వాస్తవం. అయితే తెలుగుదేశం పార్టీ అయితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తమ ప్రభుత్వంలో చేసుకున్నటువంటి ప్రజలకు చేసినటువంటి మంచిని వివరించడంలో ఫెయిల్ అయింది. అదేవిధంగా మొన్న స్కిల్ స్కామ్ కేసులు కానీ ఇతర కేసులు కానీ చంద్రబాబు నాయుడు గారి మీద బనాయించి ఆయన్ని యాభై రోజులకు పైగా అరెస్టు చేసి ఒక్క రూపాయి కూడా అవినీతిని నిరూపించలేక, ఇప్పుడు బెయిల్ మీద ఉన్నా సరే అవినీతిని నిరూపించలేక అక్రమంగా అరెస్ట్ చేసిన విషయాన్ని అప్పుడే తెలుగుదేశం పార్టీ ప్రజలు కూడా మర్చిపోయే పరిస్థితుల్లోకి వచ్చేసారంటే ఒక్కసారి ఆలోచించండి తెలుగుదేశం పార్టీ ఏ రకమైన పరిస్థితుల్లో ఉంది అనేది. అక్రమంగా అరెస్ట్ చేసిన విషయాన్ని కనీసం ఆరు నెలలు ఏడు నెలలు అయ్యేలోపే మర్చిపోయేలాగా ఉందంటే మీ క్యాంపెయిన్ ఏ రకంగా మీరు చేస్తున్నారు, ఏ రకంగా ప్రచారం జరుగుతుంది అనేది ఆలోచించాలి.
వాళ్ళు రెండు వేల పద్నాలుగు విషయాన్ని మరో ఐదు సంవత్సరాల వరకు ఒకటే విషయాన్ని జనం మైండ్లో నాటేశారు, ఒక సింపతి క్రియేట్ చేశారు, ఒక్క ఛాన్స్ అని చెప్పేసి వాళ్ళు ప్రజలకి అంతకుముందు ఏమీ చెయ్యలేకపోయినా సరే అధికారం దక్కించుకోవడంలో సక్సెస్ అయ్యారు. కానీ తెలుగుదేశం పార్టీ తమ అధినాయకత్వాన్ని, అధినాయకుణ్ణి అక్రమంగా ఇప్పటికి కూడా ఒక్క రూపాయి కూడా ఇప్పటికి కూడా నిరూపించలేకపోయినటువంటి కేసుల్లో యాభై రోజులు నిర్దాక్షిణ్యంగా వ్యవస్థలను మేనేజ్ చేసి అరెస్ట్ చేస్తే అప్పుడు చేసినటువంటి హడావుడి తప్ప ఇప్పుడు ఈరోజు వాస్తవంగా ఏ సభలో కానీ ఏ ప్రజల్లో కానీ చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా అరెస్ట్ చేశారనే వాస్తవాన్ని మరుగున పరిచేశారనేది వాస్తవం. మీరు బాగా గమనించండి, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన సమయంలో జగన్మోహన్ రెడ్డి ఒకే ఒక్క సభలో అన్ని అరెస్ట్ చేశారు, ఆధారాలు ఉన్నాయి, అరెస్ట్ చేశారని ఒకే ఒక్క సభలో మాట్లాడాడు. ఆ సభలో మాట్లాడిన తర్వాత ప్రజల్లో వచ్చినటువంటి తీవ్ర వ్యతిరేకత, అప్పటికే చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ విషయంలో ఆంధ్రప్రదేశ్లో కానీ రెండు తెలుగు రాష్ట్రాలు ప్రపంచవ్యాప్తంగా తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది. ఆ వ్యతిరేకతని ఒకే ఒక్క సభలో మాట్లాడితే అది కూడా విపరీతమైన వ్యతిరేకత వచ్చింది, పెద్ద వ్యతిరేకత జగన్మోహన్ రెడ్డి మీద. దాన్ని గమనించినటువంటి వ్యక్తి వెంటనే జాగ్రత్త పడిపోయాడు. ఎక్కడా కూడా ఇప్పటికీ కూడా ఏ సభలో కూడా చంద్రబాబు నాయుడు గారి అరెస్టు విషయం గురించి ప్రస్తావించడం లేదంటే మీరు ఆలోచించాలి వాళ్ళు ఏ రకమైన మైండ్ గేమ్ ఆడుతున్నారు అంటే. వాళ్ళు ఆ విషయాన్ని ప్రస్తావిస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళు మళ్ళీ దాన్ని రిపీట్ చేసి ఆ విషయాన్ని కొనసాగిస్తారు. కానీ అది ప్రజలు మర్చిపోయే విధంగా ముందుకెళ్ళాలనేది వాళ్ళ మైండ్ గేమ్. సో ఆ విషయాన్ని వాళ్ళు మైండ్ గేమ్ తోటి తెలుగుదేశం పార్టీని డైవర్ట్ చేశారనే విషయం మాత్రం వాస్తవం. ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీలో ఎవ్వరూ కూడా చంద్రబాబు నాయుడు గారి అరెస్టు విషయం గురించి స్కిల్ స్కామ్లో జరిగింది అప్పుడు చెప్పారు, వాస్తవాలు చెప్పారు, ప్రజలందరూ గమనించారు, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ మద్దతు ఇచ్చారు, ఇదంతా వాస్తవమే. కానీ ఎందుకు అప్పుడే మరుగున పడిపోయింది? ఎందుకు ఈ విషయం అప్పుడే మరుగున పరిచేశారు? నలభై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి, మీ మన అధినాయకుడు, తెలుగుదేశం పార్టీ అధినాయకుడు ని అక్రమంగా అరెస్ట్ చేసిన విషయాన్ని ఇంకెందుకు వదిలేశారు, అంత ఈజీగా ఎందుకు వదిలేశారు అనేది ఒక్కసారి గమనించాలి. ఈ సూపర్ సిక్స్ పథకాలు ప్రజల్లోకి ఎంతవరకు వెళ్ళాయి అనేది చూస్తే ఇప్పుడు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కానీ, రా కదిలిరా కానీ, ఇతరత్ర శంఖారావం సభలకు కానీ జనం రావడం వస్తున్నారు. కానీ దాన్ని హైట్ చేయడంలో మాత్రం తెలుగుదేశం పార్టీ ఇంకా వెనకబడే ఉందనే మాట మాత్రం వాస్తవం. ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారి మీద మాత్రమే నమ్మకంతో, చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి పాలసీలతోను విధానాలతో మాత్రమే నమ్మకంతో, ఏదైతే ఎక్కువ హై ఎక్స్పెక్టేషన్స్ తోటి అతి నమ్మకంతో మేం గెలిచేస్తాంలే అనేటి అతి ధీమాతోటి ఏ రకంగా ఉన్నారో మళ్ళీ ఆ ధీమా తిరిగి మళ్ళీ తెలుగుదేశం పార్టీ కేడర్లో వస్తుంది. ఒక్కసారి అందరూ కూడా పునరాలోచించుకోవాలి. ఎందుకంటే ఇంత జరిగింది, మనం సూపర్ సిక్స్ పథకాలు పెట్టేశాము, ప్రజల్లో మంచివే ఉంది, ప్రజలు మాట్లాడుకుంటున్న మాట వాస్తవం. చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ అధికారంలో కూర్చోబెట్టాలనేది ప్రతి గ్రామంలోనూ చర్చించుకుంటున్నారనే విషయం వాస్తవం. జనసేన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది అనేది ప్రజలు మాట్లాడుకుంటున్నారంటే మాట వాస్తవం. కానీ ఎంతవరకు గ్రామ స్థాయిలో తెలుగుదేశం పార్టీ క్యాంపెయినింగ్ని హైలైట్ చేయగలుగుతుంది, ప్రచారాన్ని ముమ్మరం చేయగలుగుతుంది అనేది ఒక్కసారి గమనించాల్సిన వాస్తవం అయితే ఉంది. బాగా ఆలోచించుకోవాలండి. ఎందుకంటే ఎదుట మనం ఢీకొట్టబోయే వ్యక్తి ఆషామాషి వ్యక్తి అయితే కాదు. అతను ఇంత జరుగుతున్నా సరే, ఇంత వ్యతిరేకత ఉన్నా సరే why not one seventy five అంటూ ఇంకా చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు. చాలా ప్రీ ప్లానెడ్గా, వ్యూహంగా ప్రీ ప్లానెడ్గా వెళ్తున్నాడు అతను. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా రాబోయే ఎన్నికల్లో ఇంకా ఇప్పటికైనా మొద్దు నిద్ర మానుకుని ప్రతి గడపని, ప్రతి ఇంటిని టచ్ చేయాల్సిన పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ ఉంది. ఈ వాస్తవాన్ని ఇంకా అతి ధీమాతోటి ఇదే విషయంగా వెళ్తే మాత్రం చాలా తీవ్రమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా.